Hi friends, welcome to cine family 2. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న one of the top serial Satyabhama. Satyabhama serial అతి తక్కువ సమయంలోనే ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతోంది. Satyabhama serial hero heroine Krish Satya, వీరిద్దరి రియల్ నేమ్స్ నిరంజన్ debjonimodak. వీరిద్దరూ తమ నటనతో ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకున్నారు. వీరిద్దరు ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Satyabhama serial hero heroine Krish Satya Varalakshmi అమ్మవారి వ్రతాన్ని జరుపుకోవడానికి వరంగల్కి 24న శుక్రవారం సాయంత్రం 4 గంటలకు లైవ్లో వరలక్ష్మి అమ్మవారి వ్రతాన్ని జరుపుకోబోతున్నారు. కాబట్టి క్రిష్ సత్యని వరంగల్ ఫ్యాన్స్ అందరూ తప్పకుండా మీట్ అవ్వండి. ఈ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా క్రిష్ సత్య కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Krish Satya beautiful and lovely moments మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.